ఉచిత వైద్య శిబిరాలు పేదలకు ఎంతగానో ఉపయోగపడతాయని మున్సిపల్ కౌన్సిలర్ యామ కవితా దయాకర్ అన్నారు. ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నల్గొండ పట్టణం రామగిరిలోని ఆర్యవైశ్య భవనంలో డాక్టర్ అగర్వాల్స్ I clinic ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. 48వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ యామ కవితా దయాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఉచిత కంటి వైద్య శిబిరానికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, ఉచిత కంటి వైద్య శిబిరానికి ప్రజల నుండి మంచి స్పందన లభించిందని తెలిపారు. పెద్ద మొత్తంలో ఫీజులు చెల్లించి వైద్య సేవలు పొందడం పేదలకు కష్టంగా మారిందని, ఇలాంటి తరుణంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నవారికి అవసరమైతే ఉచితంగా శస్త్రచికిత్సలు సైతం నిర్వహిస్తామని ఆసుపత్రి యాజమాన్యం తెలియజేయడం సంతోషదాయకమని అన్నారు. డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రిలో సమర్థులైన వైద్యులు ఉన్నారని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రబోధ్, చందు, పవన్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు నిన్న మెసేజెస్ కింద పెట్టినాము. 8 to 1 వరకు అని చెప్పాము. ఒకవేళ అవసరమైతే ఎక్కువ మంది ఉంటే ఇంకా ఎక్కువసేపు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా ఎవరైనా చూయించుకోవాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇంకా అది కాకుండా హెల్త్ కార్డ్స్ అట్లాంటి వాళ్ళకు ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు ఫ్రీ చెకప్ చేస్తా అని చెప్పిండ్రు. అదే సర్జరీస్, మెయిన్ సర్జరీస్ కూడా చేస్తా అని చెప్పిండ్రు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకు కూడా అది అందులో ఎవరు ఏదైతే చేయగలుగుతారో అట్లాంటివి కూడా చేస్తారు, ఫ్రీగా చేస్తారు. కాబట్టి అందరూ, ఎందుకంటే మంచి efficient doctors, efficient hospital doctor Agarwals మనము ఇండియాలో నెంబర్ 2 కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచి క్యాంప్ ఇది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా వచ్చి యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చెకప్ చేయడంతో పాటు అందరికీ ఫ్రీగా ఆపరేషన్ చేయించడము, ఆరోగ్యశ్రీ కార్డు ఇలాంటి వాళ్ళకు ఉన్న వాళ్ళకి ఉచితంగా మనం ఆపరేషన్ చేయించి దాంతోపాటు కళ్ళజోడు కూడా ఫ్రీగా ఇవ్వడం, వాళ్ళకంతా ఉచితంగా వైద్యాన్ని అంతా అందిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మన స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు మనం ఉన్న లోకల్లో ఏంటంటే లోకల్లో ఇచ్చే నాన్ లోకల్ బ్రాండెడ్ కన్నా కూడా మనం అన్ని క్వాలిటీ లెన్స్, క్వాలిటీ అద్దాలు కూడా ప్రోగ్రెసివ్, బైఫోకల్ ఇలాంటి అన్ని కూడా మనం మంచి నెంబర్ 1 గ్లాసెస్ అందిస్తూ ఉన్నాము. ఇలాంటివన్నీ మన దాంట్లో రెగ్యులర్గా ఫ్రీగానే జరుగుతూ ఉంటాయి. మీకు ఇక్కడనే కాకుండా హాస్పిటల్కి వచ్చినా కూడా మీకు ఫర్దర్గా డాక్టర్ కన్సల్టేషన్ కూడా మేము మంచిగా చేయించి మేమే దగ్గరుండి కేర్ తీసుకుని సర్జరీ అయినా కూడా 2-3 డేస్ అయినా సరే మేమే దగ్గరగా మీకు రూమ్ అవన్నీ ప్రొవైడ్ చేసి ఉచితంగా ఆపరేషన్ కూడా చేయించి కేర్ తీసుకునే అవకాశం అయితే జాగ్రత్తగా చేస్తున్నాం సార్. స్పెట్స్ కూడా మీకు తక్కువ రేంజ్లో సింగిల్ విజన్ విత్ బ్రాండెడ్ లెన్స్తో కలిపి మీకు 1000 రూపీస్కి, ప్రోగ్రెసివ్ ఇలాంటివన్నీ అయితేనేమో 2000 రూపీస్కే మేము అందిస్తూ ఉన్నాము. వచ్చి ఫ్రీగా చెకప్ చేయించుకొని గ్లాసెస్ని.